ఆ? ఇప్పుడు ఇవి సప్లిమెంట్సా లేకపోతే మందులా ఇవి?
అన్నం అయితే పెడుతున్నా. ఇంకా అన్నం కూర అయితే అయింది.
నువ్వు ఒక ఒక పని చెయ్యి. నువ్వు ఇప్పుడు పెళ్ళైనా ఉందిగా, పెళ్ళైనా యూట్యూబ్లో కొట్టి దీన్ని దాని ఉపయోగాలు ఏంటి అని అడుగు. అన్నీ చూసినవా? అన్నీ చూసినవా? మరి ఏమంటాడు? వాడమంటున్నా లేకపోతే ఆ కిడ్నీ ఆ? ఆ? ఆ, అంతా ఫుడ్ సప్లిమెంట్. మనకి ఫుడ్లో దొరకని న్యూట్రియంట్స్ వేసుకుంటే దొరుకుతుంది. విన్నారా? ఇప్పుడు ఇంగ్లీష్ మందులేమో పైన ఉపశమనం అయ్యి తగ్గిస్తుంది, మళ్ళీ ఓపెన్ మళ్ళీ ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ వస్తుంది అది. ఇది అట్లా కాదు, ఇది తగ్గటం అంటూ మనం వాడినా సైడ్ ఎఫెక్ట్ లేని ఇవి.
గ్యాస్ అయితే ఆపేసి అన్నం అయింది, కూర అయింది. వేడి వేడిగా ఉంది ఇంకా.
మళ్ళీ మామూలుగా ప్రాబ్లం తగ్గిద్ది. ఒకవేళ ఏదన్నా మేజర్ అయ్యి ఒకవేళ తగ్గలేదనుకో, మరి అంటే ఇప్పుడు నీకని కాదు, మామూలు పెద్ద పెద్ద
వేడి వేడిగా ఉంది.
వాడినా కానీ సైడ్ ఎఫెక్ట్ రాదన్నట్టు. ఇప్పుడు షుగరు అలాంటి వాళ్ళు ఉండి తగ్గమనుకో, ఇంగ్లీష్ మందులు వాడితే ఇప్పుడు అవి కిడ్నీల మీద ప్రభావం చూపించి కిడ్నీ పోవటం, తర్వాత ప్రమాద దారిలోకి వచ్చేస్తారు.
లక్కీ,
ఇది అట్లా కాదు, షుగర్కి సంబంధించి వాడుతున్న కంట్రోల్లో ఉండిద్ది, అక్కడ ప్రమాదం లేదన్నమాట.
లక్కీ,
ఇది వాడుకుంటే జీవితకాలం కూడా వాడచ్చు. ఫస్ట్లో మాత్రం ఈ అలవాటు లేనప్పుడు ఇంగ్లీష్ మందు వాడుతున్నాం అనుకో, ఏది బాగా మేజర్ ప్రాబ్లాలు అయ్యి అప్పుడు ఆ ఇంగ్లీష్ మందులతో పాటు ఇవి వాడుకుంటూ 3 నెలలు 3 నెలల నుంచి 6 నెలలు ఇంగ్లీష్ మందులు కూడా వాడాలి. 3 నెలలకే ప్రాబ్లం తగ్గిందనుకో ఇబ్బంది లేదు. లేకపోతే ఇప్పుడు ఆ 3 నెలల తర్వాత తగ్గకపోతే 6 నెలల వరకైనా వాడాలి.
లక్కీ,
ఒక 7 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి ఆ ప్రాబ్లం ఉండోళ్ళు 3 నెలల నుంచి 6 నెలలు వాటితో పాటు కలిపి వాడాక అవి ఆపేసినా మనకు ప్రమాదం లేదు.
లక్కీ, సౌండ్ తగ్గించు ఇట్రా.
ఇప్పుడు ఈ డెవలప్ చేస్తాయి, ఇంప్రూవ్మెంట్స్ వస్తాయి అన్నమాట. ఆ కణాలకి, కణజాలకి, ఆర్గానిక్.
లక్కీ వినిపించట్లేదా?
అబ్బాయి
అర్థమైందా?
టీవీ సౌండ్లో వినిపించట్లేదు. ఇట్రా ఇక ఇట్రా.
అందుకని ప్రమాదం లేనిది అన్నమాట. ఇప్పుడే చర్చికి పోయి వచ్చా.
వచ్చా.
ఇదిగో
అమ్మో, సన్నంగా
ఇదిగో ఇటు పట్టు పట్టు డాడీకి.
ఈ
ఒక నిమిషం,
నూనె
బిర్యానీ
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఇస్తా ఉండు ఒక నిమిషం.
ఫుడ్కి బిఫోర్ అంటే ముందా?
ఇటు చూడు,
ఫుడ్కి బిఫోర్ 1 అవర్, ఉదయం సాయంత్రం. ఇప్పుడు మనం టిఫిన్ చేస్తాం కాబట్టి పొద్దున్నే టిఫిన్కి ముందు ఒక గంట ముందు వేసుకోవాలి నూనె.
కొంచెం గ్రేవీ వేస్తా, స్పూన్తో ముంచుకో.
ఆ తర్వాత సాయంత్రం ఇంకొక గంటకి అన్నం తింటాం అనేది వేసుకోవాలి.
ఇది ఎవరికి?
అట్లా అది తర్వాత ఇప్పుడు మిగిలినవి ఉన్నాయి కదా, మిగిలినవి నువ్వు టిఫిన్ తిన్నాక ఎమ్మటే
ఆగు, డాడీకి అందరికి అందరికి ఇక మళ్ళీ పెట్టుకుంటారులే. ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
చాలా వేడిగా ఉంది.
వేసుకోవచ్చు, భోజనం చేశాక ఎమ్మటే వేసుకోవచ్చు.
వేడి వేడిగా ఉంది కదా. ఇంగో ఇట్రా,
అన్నీ రెండు పూటలే.
వేడి వేడిగా అన్నం బిర్యానీలా చేసేది ప్లెయిన్గా, సింపుల్గా, హెవీ మసాలాలు అయితే ఏమీ లేవు, సింపుల్గా, స్పైసీ అయితే తక్కువ.
ఇప్పుడు ఆ వీడియోలో చెప్తాడు కదా, 90 ఉన్నాయేమో 3 వేసుకోమంటాడు, 60 ఉన్నాయి 2 వేసుకోమంటాడు,
ఇగోండి రామ్మా,
30 ఉన్నాయి 1 వేసుకోమంటాడు.
అందరికి పెట్టేసుకున్నా, ఇక అందరం తినేస్తాం.
వచ్చా.
ఇదిగో ఇంతసేపు ఎట్లా పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు వేయలేదు, ఇటు ఒకసారి అటు చూడు.
అందుకని మనం ఇప్పుడు 3 వేసుకోకపోయినా కరెక్ట్గా 2 వేసుకోవచ్చు. అది
అట్ట అనకూడదు
వేసుకో, వాడుకో, చక్కగా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
చూడు, అట్ట అనకూడదురా తిక్కల మొహోడా.
కుకింగ్ ఆయిల్ మాత్రం మీరు ఇప్పుడు 2 స్పూన్లు 4 స్పూన్లు వేసేది 2 వేసుకుంటే సరిపోద్ది.
అంటే డ్యాన్స్ పిల్లగాడు ఎట్ట ఇక ఒక స్టెప్పే వచ్చు, మళ్ళీ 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 ఇక ఒక స్టెప్పే వచ్చి, ఏం రాదు, కాలుతుంది. ఇటు మంచిగా పట్టుకో పో.
కుకింగ్ ఆయిల్ గురించి కొట్టి చూడకపోయినావా?
శబా కారిపోతుంది చెమటలు.
కుకింగ్ ఆయిల్ కూడా చూడు, రైస్ బ్రనాల ఆయిల్ ఉపయోగాలు ఏంటని చెప్పనని యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది.
యావ్.
చాలా చాలా ఇప్పుడు నువ్వు
అమ్మకి పో.
ఒక మంచి నూనె గురించి వాడాలా అడిగినవనుకో, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఉండదు.
అది వాడుకో, అది బెటర్ పట్టుకో, కాళ్ళకి కాళ్ళకెళ్ళే పట్టుకో.
వాళ్ళు టీవీలో యాడ్ ఇస్తుంటారుగా, ఈ సన్ఫ్లవర్ అంటేనో లేకపోతే
వెళ్ళు. లక్కీ గాడు very good, very good boy.
ఏంటి ఏమంటాము మనం సన్ఫ్లవరు, తర్వాత పామ్ ఆయిల్ కంటే ఇంకేముండేరు.
బాగా
దా వచ్చేయ్ నువ్వు, తర్వాత కాదు, టీవీ ఆపేస్తా నేను.
అంటే
రారా
మంచి నూనె పేర్లు ఏమేమి ఉండేరా?
రా.
వేడి వేడిగా.
రిఫైండ్ ఆయిల్, సన్ఫ్లవర్, శనగ నూనె, మరి ఇవన్నీ ఉంటాయి కదా.
ముక్కలు ఏమి లేకుండా గ్రేవీ లాగేసి అబ్బాయికి అయితే, మా బాబుకి ఇంకొంచెం వేడి వేడిగా అన్నం.
చెప్తారు ఎవరన్నా?
పచ్చిమిర్చి తను తినడు, నేనే తినేస్తా.
టీవీలో యాడింగ్ మాత్రం నువ్వు సన్ఫ్లవర్ వాడితే నీకు కొవ్వు కరిగిద్ది, అది ఇదే చెప్తున్నారు టీవీ యాడింగ్. నువ్వు అదే ఇప్పుడు రైస్ బ్రాన్ ఆయిల్ గురించి అడిగితే
ఇంకోరా?
ఆర్గనైజింగ్ సర్టిఫికేట్ పొందిన కుకింగ్ ఆయిల్ అని చెప్పని.
ఓకే మరి, బాయ్.
రాత్రి చూడు.